హ్మ్. హ్మ్.
ఆ దమ్ము వీళ్ళకి లేదు, పిచ్చి సన్నాసులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 ఏళ్ల నుంచి ఈ పని కనుక కాంగ్రెస్ చేసి ఉంటే, 15 ఏళ్ల నుంచి వాళ్ళ వెనకాల వాళ్ళ సంఖలో దూరి వాళ్ళు ఇచ్చే సీట్లకి బిచ్చం ఎత్తుకోకుండా చేసుంటే వాళ్ళ ప్రత్యామ్నాయం ఇది అయి ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ ప్రత్యామ్నాయం లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ప్రత్యామ్నాయం లేని పరిస్థితి కాంగ్రెస్ సృష్టించుకుంది.
హ్మ్. హ్మ్. నిమో ఉపయోగపడలేదా? నితీష్ కుమార్ మోడీ ఆ క్రెడిట్ ఇంకా ప్రజల్లో బలంగా ఉండడం వల్లే ఈ గెలుపు సాధ్యం కాదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు అనుకుంది రాష్ట్రం పరుగులు పెడుతుంది, దానికి తోడు క్రిందటిసారి నమో అన్నప్పుడు ఒక ఇగో అయ్యింది, నరేంద్ర మోడీనా మంత్రమా ఇక్కడ అని.
హ్మ్. హ్మ్.
అయినా కూడా బీజేపీకి సింగిల్ లార్జెస్ట్ ఇచ్చారు నితీష్ కంటే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ నిమో అన్నటువంటిది ఈ దఫా ఒకంత తగ్గి మాట్లాడింది బీజేపీ, గొడవలు ఏం పెట్టుకోకుండా.
హ్మ్. హ్మ్.
అయినా భారీ మెజార్టీ ఇచ్చారు.
హ్మ్.
ఓవరాల్గా అమిత్ షా వ్యూహం ఫలించింది.
హ్మ్.
లాలూ ప్రసాద్ అనే బూచిని చూపెట్టారు.
హ్మ్.
దీనికి కారణం రాహుల్ గాంధీ.
హ్మ్.
రాహులును తేజస్వి అనే పిచ్చోళ్ళు ఇద్దరు కలిసి ఓ పిచ్చి కారు కోత కూశారు.
హ్మ్.
కూసి వాళ్ళ దరిద్రాన్ని గుర్తుకు చేశారు.
హ్మ్. హ్మ్.
నితీష్ వచ్చాక జంగిల్ రాజ్ స్టార్ట్ అయిందని ప్రచారంలోకి తెచ్చారు.
హ్మ్.
పదే పదే జంగిల్ రాజ్ జంగిల్ రాజ్ అని మాట్లాడారు.
హ్మ్.
వెంటనే ఈ జంగిల్ రాజ్ ఏంటనేది వాళ్ళు వీళ్ళు చెప్పే జంజీ వాళ్ళు వెళ్ళి అమ్మ నాన్నని అడిగారు. అప్పుడు ఇట్టా జరిగేదమ్మా, మేము రోడ్డు మీదకి వెళ్ళాలంటే చీరలు లాగేవాళ్ళు అని ఇవన్నీ గుర్తు చేశారు.
అదే. హ్మ్. హ్మ్.
దాంతో ఓరిని జంగిల్ రాజు అక్కడ నితీష్ టైంలో మేమందరం దర్జాగా తిరుగుతున్నాము, వీడు మళ్ళీ వీళ్ళ జంగిల్ రాజు మనకు తెస్తారనుకుంటా అని ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.